Hi, welcome to T S News. Ugadi రోజు అన్ని రకాల రుచుల్ని చూపించింది సన్ రైజర్స్ హైదరాబాద్. ఒక టైంలో కనీసం వన్ ఫిఫ్టీ అయినా చేస్తుందా అనిపించింది. ఆ తర్వాత టూ హండ్రెడ్ సునాయాసంగా కనిపించింది. చివరికి వన్ ఎయిటీ టూ దగ్గర ఆగిపోయింది. మొట్టమొదట బ్యాటింగ్ చేసినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ పరిస్థితి ఈ రోజున ములాన్పూర్ మొహాలీ దగ్గర ఉన్నటువంటి స్టేడియంలో ఈ పరిస్థితి. ఇంకా ప్రేక్షకులు ఎవరు సరిగా వాళ్ళ వాళ్ళ సీట్లలో సెటిల్ కాలేదు. పవర్ ప్లే కొనసాగుతూనే ఉంది. అప్పటికే thirty nine for three Sunrisers Hyderabad. ఇదే బ్యాటింగ్గా ఐపీఎల్ హిస్టరీలోనే హైయెస్ట్ టోటల్ని రికార్డ్ చేసినటువంటి బ్యాటర్లు వీళ్లేనా అనిపించింది. ముందుగా Abhishek Sharma, Travis Head, even last match half century చేసినటువంటి మార్క్రమ్, టాప్ ఆర్డర్ బ్యాటర్స్ ముగ్గురు పెవిలియన్ చేరిపోయినటువంటి సందర్భం. అర్ష్దీప్ సింగ్ అద్భుతమైనటువంటి బౌలింగ్. తను ఎందుకు power play and death overs specialist అనేటువంటిది ప్రూవ్ చేసుకుంటూ ఈ రోజున ఒక అద్భుతమైనటువంటి బౌలింగ్ ప్రదర్శన అర్ష్దీప్ సింగ్ నుంచి. అతనికి అండగా ఆఫ్ కోర్స్ శామ్ కరణ్ కూడా ఒక ఎండ్లో ఆ టైట్ బౌలింగ్ని కొనసాగించేటప్పటికీ పరుగులు రావటం కష్టమైంది. ఈవెన్ క్లాసెన్ కన్సిస్టెంట్గా ఆడుతున్నటువంటి South African wicket keeper batter Klaasen కూడా ఈ రోజున నిరుత్సాహపరిచాడు. Run a ball nine runs. ఆ టైంలో పెద్దగా ఎవరికి అంచనాలు లేవు, ఎస్ఆర్హెచ్ ఒక పెద్ద స్కోర్ డిఫెండ్ చేసుకోగలిగినటువంటి స్కోర్ని సాధిస్తుంది అని. But the man of the match our own Telugu కుర్రాడు, వైజాగ్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి ఒక రెస్పాన్సిబుల్ ఇన్నింగ్స్. థర్టీ సెవెన్ బాల్స్లోనే sixty four runs, four fours, five towering sixers. ఆ తర్వాత ఒక అద్భుతమైనటువంటి క్యాచ్ భువి బౌలింగ్లో ఇంపాక్ట్ ప్లేయర్ ప్రభ్ సిమ్రాన్ ఇచ్చినటువంటి క్యాచ్ని పట్టుకోవటమే కాకుండా బౌలింగ్లో కూడా ఒక వికెట్ని సాధించాడు, జితేష్ శర్మ వికెట్ని. సో ఆ రకంగా ఆల్రౌండ్ ప్రదర్శనతోటి ఉగాది రోజున మన తెలుగు కుర్రాడు సన్ రైజర్స్ హైదరాబాద్కి విజయాన్ని అందించి ఆరెంజ్ ఆర్మీ క్యాంపులో నవ్వుల్ని పూయించాడు. Nineteen point five overs one seventy six Bhuvneshwar Kumar out అయ్యేటువంటి సమయానికి. కానీ జయదేవ్ ఉనద్కట్ లాస్ట్ బాల్ని సిక్స్గా మలిచి A beautiful flick over square leg. దాంతో one eighty two on the board సాధించగలిగింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ప్రయాణం ఏ రకంగా కొనసాగిందో పవర్ ప్లేలో, మోరార్లెస్ పంజాబ్ కింగ్స్ ప్రయాణం కూడా అదే రకంగా కొనసాగింది. పవర్ ప్లేలోనే కీలకమైనటువంటి వికెట్లని కోల్పోయారు. Bhuvneshwar Kumar first over maiden. I P L హిస్టరీలో ఎక్కువ మేడిన్లు వేసినటువంటి బౌలర్గా నిలబడినటువంటి భువి పంజాబ్ కింగ్స్ మీద ఒత్తిడిని నిలపగలిగాడు. దాని ఎఫెక్ట్ సెకండ్ ఓవర్లో కెప్టెన్ కమిన్స్ జానీ బెయిర్స్టో వికెట్ని తీసుకున్నాడు. A slower delivery, short pitch, back foot pull చేసేటువంటి ప్రయత్నం, బెయిర్స్టో లైన్ పూర్తిగా మిస్ అయిపోయాడు. దాంతో middle stump top of the bails uprooted. ఆ తర్వాత భువి తన సెకండ్ ఓవర్ అద్భుతమైనటువంటి ప్రదర్శన, ఇంపాక్ట్ ప్లేయర్ని నితీష్ రెడ్డి క్యాచ్ ద్వారా అవుట్ చేశాడు. ఆ తర్వాత even Shikhar Dhawan the captain ఎక్కువసేపు నిలబడలేకపోయాడు. కేవలం ఫిఫ్టీన్ రన్స్ మాత్రమే సాధించాడు. క్లాసెన్ చాలా చక్కటి స్టంపింగ్, భువీకి స్టంప్స్ దగ్గర నిలబడి శిఖర్ ధావన్ని స్టంపింగ్ చేసినటువంటి విధానం ఈ రోజున one of the best moment to see అని చెప్పుకోవచ్చు. కానీ ఆ తర్వాత శామ్ కరణ్ పట్టుదలని చూపించాడు, ఈవెన్ జితేష్ శర్మ. అయినా అది సరిపోలేదు ఆ పోరాటం. ఎందుకంటే హైదరాబాద్ బౌలర్లు అందరూ కూడా వికెట్లను తీయడంలో సఫలం చెందారు. ఆశ్చర్యకరంగా ఎస్ఆర్హెచ్ ఈ రోజున ఒకే ఒక్క ఓవర్ని స్పిన్నర్ చేత వేయించింది షాబాజ్ అహ్మద్. మిగిలినటువంటి నైన్టీన్ ఓవర్స్ మీడియం పేసర్లే వేయటం ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది. కానీ ఆ తర్వాత గుజరాత్ టైటాన్స్ జరిగిన మ్యాచ్లో హీరో శశాంక్ సింగ్ మరొకసారి విశ్వరూపం చూపించాడు. ట్వంటీ ఫైవ్ బాల్స్లోనే ఫార్టీ సిక్స్ not out. అతనికి అండగా అశుతోష్ శర్మ ఫిఫ్టీన్ బాల్స్లో థర్టీ త్రీ not out. వీళ్ళిద్దరూ కలిసి ఏకంగా ట్వంటీ సిక్స్ బాల్స్లో సిక్స్టీ సిక్స్ రన్స్ యాడ్ చేశారు. హైదరాబాద్ శిబిరంలో గుబుల్ని రేపారు, గాబరా పెట్టారు. అంటే ఈ జోడీ యొక్క భాగస్వామ్యం.